Hi hello నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. Kousalam skill testకి సంబంధించి క్వాంటిటేటివ్ aptitude and reasoningకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే ఈరోజు జరిగినవి మార్నింగ్ షిఫ్ట్ కానీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కానీ ఈ రెండిట్లోవి కూడా తీసుకొని ఇచ్చానండి. కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది. నేను ఆల్రెడీ ఒకసారి పై చార్ట్స్కి సంబంధించి అవి చెప్పాను, అయినా సరే మళ్ళీ ఒకసారి చూడండి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో. In a class of one fifty students, some students like tea, some like coffee and some like milk. Information given below అని చెప్పి ఇచ్చారు. కింద వచ్చేసరికి fifty students like tea, sixty students like coffee, forty students like milk. ఇదైతే క్లారిటీ ఇచ్చేశారు. ఇలా కనుక మూడు కేటగిరీస్ చెప్తే వెన్ డయాగ్రామ్ వేయాలండి, గుర్తుపెట్టుకోండి. Twenty students like both tea and coffee, fifteen like both tea and milk, twelve like both coffee and milk, five students like all three అని చెప్పి దీనికి ఇక్కడ ఓన్లీ అని నేను యాడ్ చేయలేదండి. ఓన్లీ అనేది కూడా ఉంటుంది. ఓన్లీ ప్రకారం చేస్తే ఇలాగ వస్తుంది. Tea fifty, coffee sixty, milk forty, ఇలాగ వెన్ డయాగ్రామ్ అయితే వేయాలండి. ఇలా డయాగ్రామ్ వేస్తేనే మీకు క్లారిటీ వస్తుందండి. దేనిలో ఎందులో ఎవరు ఏది తాగుతున్నారు, డ్రింక్ చేస్తున్నారు అనేది మీకైతే ఐడియా వస్తుంది. ఇలా అయితే డయాగ్రామ్ డ్రా చేయాలి. డయాగ్రామ్ వేసిన తర్వాత క్వశ్చన్స్ అయితే ఇలాగ ఉన్నాయండి. సింపుల్గానే ఉంటాయి. డయాగ్రామ్ మీకు వేయడం డయాగ్రామ్ వస్తే కనుక క్వశ్చన్స్ అనేవి ఈజీగానే ఉంటుంది. అందుకని డయాగ్రామ్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఫస్ట్ రాసి క్వశ్చన్స్ తర్వాత ఇచ్చాను. ఈ క్వశ్చన్స్కి అయితే ఈజీగా ఆ డయాగ్రామ్లో చూసి ఆన్సర్ చేసేయాలంటే how many students like tea అని చెప్పి అడుగుతున్నారు. టీ తాగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ ఓన్లీ టీ అని అడగల, టీ అని అడిగారు. ఇలా కూడా ఉంటాయండి. ఓన్లీ టీ అని అడిగితే టీకి సంబంధించి ఓన్లీ టీ ఒక్కటే చెప్పాలి. లేదు టీ అనే కేటగిరీ అంటే సర్కిల్ మొత్తం చెప్పాలన్నమాట. అలా మూడు క్వశ్చన్స్ అయితే నేను తీసుకొని ఓన్గా క్వశ్చన్స్ ఇచ్చానండి. ఇవి మాత్రం నేను క్వశ్చన్ డయాగ్రామ్ అనేది మీకు అలా చూపించాలని చెప్పి క్వశ్చన్స్ మాత్రం నా ఓన్గా ఫామ్ చేసినయే. ఏ కంపెనీ హ్యాస్, ఇది సెకండ్ క్వశ్చన్ అండి, ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి పై చార్ట్ అంటారండి దీన్ని. పై చార్ట్కి సంబంధించి రెగ్యులర్గా క్వశ్చన్స్ వస్తానే ఉన్నాయండి. దీనికి సంబంధించి టేబుల్ కానీ పై చార్ట్ కానీ ఇలా వచ్చినప్పుడు మనం టేబుల్ ఫామ్లో రాయడం కానీ, లేదంటే సింపుల్గా ఉంటే క్యాలిక్యులేట్ చేసేసైనా చేయొచ్చు. A company has five depart departments. The distribution of employees is given below. Five departments ఉన్నాయంటండి. Total employees ఎనిమిది వందల మంది ఉన్నారంట. అయితే క్వశ్చన్ మనకి ఇలాగ ఇస్తారండి. అక్కడ కలర్ ఫార్మింగ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. నేను డైరెక్ట్గా సర్కిల్లో రాశాను ఫైనాన్స్, మార్కెటింగ్ అని. అవి బయట ఉంటాయి అన్నమాట పేర్లు, లోపల రాశాను నేను గుర్తుపట్టడం కోసమని. అవి అవి వచ్చేసరికి ఏంటంటే కలర్స్తో మొత్తం అవి సర్కిల్ మొత్తం కలర్స్ డిఫరెంట్ ఫైవ్ టైప్స్ కదా, ఫైవ్ కలర్స్తో ఫిల్ చేసి సిస్టంలో అయితే మీకు కలర్ కనపడిద్ది అనమాట. నా దగ్గర కలర్స్ అవైలబుల్గా లేవు, అందుకని చెప్పి నేనైతే ఇలా రాశానండి. వీటి రిలేటెడ్ వచ్చేసరికి క్వశ్చన్స్ చూడండి. ఇది మీకు నేను ఎక్స్ప్లెనేషన్ రాయలేదు కదా, అందుకని చెప్పి ఈ క్వశ్చన్స్ తీసుకొని ఎక్స్ప్లెనేషన్ రాశాను.
What is the number of employees in the finance department? Finance డిపార్ట్మెంట్లో ఎంతమంది ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు అని అడుగుతున్నారు. ఫైనాన్స్ అసలు ఎంత ఉంది? Twenty five percent. అంటే ఇప్పుడు ఎనిమిది వందల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత అనేది క్యాలిక్యులేట్ చేయాలండి. ఇగో చూడండి, ఇక్కడ ఎనిమిది వందల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేయాలి. టూ హండ్రెడ్ అనేది ఆన్సర్ అండి. ఆప్షన్ బి టూ హండ్రెడ్ అనేది ఆన్సరు. ఇవి వచ్చేసరికి మొత్తం మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ఎలాగో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఎనిమిది వందలు కదా, ఎనిమిది వందలకి మొత్తం రౌండ్ ఫిగర్ కండి. ఎనిమిది వందలు తీసుకొని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తే ఫైనాన్స్ వచ్చేస్తుంది. మళ్ళీ ఎనిమిది వందలు తీసుకొని ఫిఫ్టీన్ పర్సెంట్ చేశారనుకోండి, ఫిఫ్టీన్ బై హండ్రెడ్ చేస్తే మార్కెటింగ్ వచ్చేస్తుంది. మళ్ళీ సేల్స్కి ఎనిమిది వందలు into thirty by hundred sales వచ్చేస్తుంది. మళ్ళీ ఎనిమిది వందలు ఇంటూ టెన్ బై హండ్రెడ్ చేస్తే అడ్మిన్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ అంతే, హెచ్ఆర్కి ఎనిమిది వందలు ఇంటూ హెచ్ఆర్ ట్వంటీ ఉంది, ట్వంటీ బై హండ్రెడ్ చేస్తే హెచ్ఆర్ వస్తుంది. ఈ వాల్యూస్ అన్నీ ఇలా క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఏవైతే వస్తాయో అవి ఈ పర్టిక్యులర్ బాక్సెస్కి సంబంధించినవండి. మీకు అర్థమైంది కదా. ఇలాగైతే అలా క్యాలిక్యులేట్ చేశారనుకోండి, అక్కడ చూసి ఆన్సర్ చే ఇక్కడ చెప్పేయచ్చు అనమాట. అక్కడ నేను క్యాలిక్యులేట్ చేయలేదు కదా, అందుకని చెప్పి ఇలా క్యాలిక్యులేట్ చేసి దేనికి దానికి సపరేట్గా వేసాను నేను. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి టూ హండ్రెడ్ అండి. How many more employees are in a sales compare to marketing? మార్కెటింగ్తో comparing చేస్తే సేల్స్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి అడుగుతున్నారు. ఇక్కడ క్యాలిక్యులేట్ చేశాను. ఫస్ట్ వచ్చేసరికి సేల్స్లో థర్టీ పర్సెంట్ కదండి ఉంది, ఎయిట్ హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేసా, టూ ఫార్టీ వచ్చింది. ఇదేంటిది సేల్స్కి సంబంధించి. మార్కెటింగ్లో ఎంత ఉన్నారో కనుక్కోవాలి కాబట్టి eight hundred into fifteen by hundred చేసా, వన్ ట్వంటీ మార్కెటింగ్ వచ్చారు. ఇక్కడ క్వశ్చన్ ఏం అడిగారు? How many more employees, ఎంతమంది ఎక్కువ ఉన్నారు మార్కెటింగ్తో కంపేర్ చేస్తే ఎంతమంది సేల్స్లో ఎక్కువ ఉన్నారు అని చెప్పి అడుగుతున్నారు. Sales two forty, marketing one twenty, difference ఎంత అండి? One twenty. Option C answer అండి, వన్ ట్వంటీ అనేది డిఫరెన్స్ అనమాట. What is the ratio of H R employees to admin employees? హెచ్ఆర్లో ఎంతమంది ఉన్నారో అడ్మిన్లో అడ్మిన్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో క్యాలిక్యులేట్ చేశానండి. హెచ్ఆర్లో వచ్చేసరికి ట్వంటీ పర్సెంట్ అంటే వన్ సిక్స్టీ, తర్వాత అడ్మిన్లో టెన్ పర్సెంట్ కదా ఎయిటీ. వన్ సిక్స్టీకి ఎయిటీకి క్యాలిక్యులేట్ చేస్తే రేషియో వచ్చేసరికి టూ is to one అండి. Option A two is to one అనేది ఆన్సర్. మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. వీడియో కొంచెం స్పీడ్ అయితే కనుక వీడియో పాజ్ చేసుకొని క్వశ్చన్స్ రాసుకొని ప్రాక్టీస్ చేయండి అండి. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి.
ఇవి వచ్చేసరికి రీజనింగ్కి సంబంధించండి, స్టేట్మెంట్స్ అండ్ కంక్లూజన్స్ అంటే సిలోజన్స్కి సంబంధించినవి. All dogs are animals, some animals are wild. ఇవి స్టేట్మెంట్స్ అండి. కంక్లూజన్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, some dogs are wild, all animals are dogs. ఇలా అయితే డయాగ్రామ్ డ్రా చేయాలండి. సిలోజమ్స్ అంటేనే డయాగ్రామ్ డ్రా చేయాలి. ఫస్ట్ చూడండి, ఒకసారి చూపిస్తాను ఎలా గీసానో. First all dogs are animals అన్నారు కదా, అన్ని డాగ్స్ అన్ని డాగ్స్, డాగ్ అంటే డి రాశానండి. All dogs are animals, animals అంటే A. All dogs are animals, some animals are wild. ఇందులో అంటే కొన్ని యానిమల్స్లో వైల్డ్ ఉన్నాయంట. ఇలా అయితే డ్రా చేయాలండి. సమ్ అన్నారు కదా, అందుకని సైడ్ నుంచి వేసాను డయాగ్రాము. అదే ఆల్ అన్నారనుకోండి, ఆల్ యానిమల్స్ వైల్డ్ అంటే ఇలాగే మొత్తం ఆల్ యానిమల్స్ వైల్డ్ అని ఇలా గీయాలి. అది వచ్చేసరికి ఇక్కడే డ్రా చేస్తాను ఆల్రెడీ, మీకు అర్థం అవడం కోసం మళ్ళీ చూపించాను అనమాట. సరే, ఇప్పుడు కంక్లూజన్ వచ్చేసరికి ఏముందో చూడండి. సమ్ డాగ్స్ are wild, ఇక్కడ డాగ్స్ ఉంది, ఇక్కడ వైల్డ్ ఉంది. ఈ రెండిటికి రిలేషను కొంచెం దూరంగా ఉంది కదా ఈ రెండిటికి. అయితే సమ్ డాగ్స్ are wild అంటున్నాడు. అక్కడ మనకి సమ్ డాగ్స్ are wild అని మనకి is a possibility, possibility అడిగారు అనుకోండి, అప్పుడు అవుతుందా లేదా అని చెప్పి చెప్తాం. డైరెక్ట్గా సమ్ డాగ్స్ are wild అని చెప్పి వాళ్ళు చెప్పేస్తున్నారు, కంక్లూజన్ ఇచ్చేస్తున్నారు. కాదు కదా, సమ్ డాగ్స్ are wild అంటే కొంచెం గ్యాప్ ఉంది వారు ఆ రెండింటికి కూడాను, కాబట్టి అదైతే అవ్వదండి, అంటే ఫస్ట్ వన్ అవ్వదు. All animals are dogs, animals అన్నీ డాగ్స్ అవుతాయా అని అడుగుతున్నారు. ఇక్కడ డయాగ్రామ్ ప్రకారం ఎలా ఉంది, ఆల్ డాగ్స్ యానిమల్స్ అయినాయి. ఇక్కడ ఏం అడుగుతున్నారు, ఆల్ యానిమల్స్ are dogs అంటున్నారు. ఇక్కడ కూడా అంతే, పాసిబిలిటీ అడిగితే రైట్ అయ్యేది, పాసిబిలిటీ అడగలేదు కదా, అందువల్ల నెయిదర్. ఈ రెండు కూడా అవ్వవండి. నన్ ఆఫ్ these అని కానీ నెయిదర్ అని కానీ ఉంటే ఆప్షన్స్లో అదనేది క్లిక్ చేయాలన్నమాట. మీకు అర్థమైంది కదండి. సిలోజమ్స్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సిలోజమ్స్లో డయాగ్రామ్లో ఏదైతే డ్రా చేశారో ఆ ఆ డ్రా చేసిన దాన్ని బట్టే మీరు కంక్లూజన్ పెట్టాలి. కానీ ఇక్కడ ఇక్కడ కంక్లూజన్స్లో ఉన్న దాని ప్రకారం మీరు డయాగ్రామ్ అనేది డ్రా చేయకూడదు, అసలు కనిపించకూడదు. స్టేట్మెంట్ ప్రకారమే డయాగ్రామ్ గీయాలి. ఇవి వచ్చేసరికి మళ్ళీ statements, conclusions. All fruits are sweet, ఇది మండే వచ్చిందండి క్వశ్చన్ అనేది. All fruits are sweet, no sweet thing is bitter అని చెప్పి. కంక్లూజన్ వచ్చేసరికి no fruit is a bitter, some sweet are fruits అని అడుగుతున్నారు. నేనైతే ఆల్రెడీ డయాగ్రామ్ అనేది డ్రా చేశాను, ఒకసారి చూడండి. All fruits are all fruits are sweets, A sweet no sweet bitter అంటున్నాడు. స్వీట్కి బిట్టర్కి డిఫరెన్స్ అంటే గ్యాప్ ఉండాలని చెప్పాడు, అందుకే రాంగ్ బటన్ వేసాను అక్కడ, రాంగ్ అని గీసాను చూడండి ఇంటూ.
అలా గీసిన తర్వాత no fruit is a bitter అని అడుగుతున్నాడు. ఫ్రూట్కి బిటర్కి గ్యాప్ ఎక్కువ ఉంది, గ్యాప్ ఎక్కువ ఉంది కాబట్టి నో అంటే ఆ రెండిటికి మా నో ఫ్రూట్ is bitter సంబంధం లేదు కదా. ఎలాగో ఇప్పుడు స్వీట్స్కే సంబంధం లేనప్పుడు ఇంకా ఫ్రూట్కి సంబంధం ఉండదు కదా, కాబట్టి కరెక్టే, ఫస్ట్ వన్ కరెక్టే. Second one some sweets are fruits అని అడుగుతున్నారు. స్వీట్స్ ఫ్రూట్స్ సమ్ సమ్ అని ఉంటుంది, ఆల్లోనూ ఉంటుంది, కాబట్టి బోత్ ఫాలోస్ అవుతాయండి. ఈ క్వశ్చన్కి వచ్చేసరికి both one and two follows అనమాట. ఆప్షన్స్ ఇవ్వలేదు నేను, ఇలా అయితే ఆన్సర్ చేయాలి. కొన్ని ఇన్ఈక్వాలిటీస్ అయితే ఇచ్చారండి, ఇవి చూడండి. స్టేట్మెంట్ చాలా ఈజీ అండి. ఇన్ఈక్వాలిటీస్ ఇలా ఏ నుంచి బి, బి నుంచి సి, సి నుంచి డి అని చెప్పి ఇలాగ ఇస్తారు సింబల్స్. ఆ సింబల్స్ని బట్టి మనం కంక్లూజన్స్లు ఏమున్నాయో చూసుకొని ఫాలో అవుతాయా అవ్వవా చూసుకోవాలి. స్టేట్మెంట్లో ఏ నుంచి బి అలాగ ఇచ్చారు కదా, కంక్లూజన్ చూసుకోండి. ఏ నుంచి డీకి వెళ్ళాలంట, ఏ లెస్ దాన్ డి వెళ్ళాలి, ఏ గ్రేటర్ దాన్ డి వెళ్ళాలి. గ్రేటర్ దాన్ సింబల్స్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ గ్రేటర్ దాన్ ఉంది కదా, ఇలా ఏ నుంచి ఫస్ట్ డీకి వెళ్ళాలంటే కండిషన్ ఏంటి, సి నుంచి మాత్రమే వెళ్ళగలం డీకి కదా. అంటే సికి ఎలా వెళ్ళగలం, అసలు ఫస్ట్ బి దగ్గరికి వెళ్తే వెళ్ళగలం. అసలు బీకి ఎలా వెళ్ళగలం, ఏ నుంచి మాత్రమే వెళ్ళగలుగుతాం. కాబట్టి ఫస్ట్ ఏ నుంచి బి చూస్తాం. ఎంత ఉంది, ఏ నుంచి బి గ్రేటర్ దానే ఉంది, ఓకే. మళ్ళీ బి నుంచి సికి వెళ్ళాలి కదా, డీకి వెళ్ళాలంటే బి నుంచి సి మళ్ళీ గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ ఉంది. సింబల్ అయితే మారలేదు కదా, లెస్ దాన్ కానీ ఈక్వల్ కానీ అవ్వలేదు కదా, గ్రేటర్ దాన్లోనే ఉంది కదా బి నుంచి సికి, అది ఓకే అయింది. నెక్స్ట్ సి నుంచి డికి మళ్ళీ గ్రేటర్ దాన్ ఉంది కాబట్టి ఫస్ట్ వన్ ఫాలో అవుతుంది. అది ఇక్కడ రాసాను చూడండి, బోత్ ఫాలో అని చెప్పి వన్ అని చెప్పి టూ అని చెప్పి ఆన్సర్ రాసాను రెడ్ పెన్తో. అలా అయితే ఫాలో అవుతుంది. నెక్స్ట్ సెకండ్ వన్ బి నుంచి డీకి వెళ్ళాలంట. అసలు డీకి వెళ్ళాలంటే మళ్ళీ సి సి దాకానే వెళ్ళాలి. సికి వెళ్ళాలంటే ఫస్ట్ బి నుంచి వెళ్ళాలి కాబట్టి బి నుంచి ఫస్ట్ సికి వెళ్ళా. ఇక్కడ కనపడుతుంది కదండి, బి నుంచి ఫస్ట్ సికి వెళ్ళా. ఇక్కడ బి ఉంది కదా, దీంతో సంబంధం లేదు. ఇక్కడ బి నుంచి డీకి వెళ్తే సరిపోద్ది కదా. బి నుంచి సికి వెళ్ళా, ఇక్కడ ఏముంది, greater than or equal to ఉంది. సి నుంచి డీకి వెళ్ళాలి, గ్రేటర్ దాన్ ఉంది. Greater than or equal to greater than is equal to greater than అయ్యిద్దండి. ఇక్కడ ఏదో రాశాను. ఇవేంటంటే కొంచెం అవగాహన ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. ఇంకా నేను మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఏమన్నా అర్థం కాకపోతే నన్ను అడగండి అండి, ఈ టాపిక్ మీద మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. ఈ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి ఎనాలజీ అండి. లయన్, కబ్, హార్స్ అని ఇచ్చారు. దీనిలో మనకి డిఫరెంట్గా ఉన్నది ఏంటి చెప్పండి. ఏబిసిడి అని చెప్పి ఇచ్చారు. ఇందులో ఒకటి ఫాలో అయ్యిద్ది అనమాట. ఆప్షన్ ఏ ఆన్సర్ అండి. లయన్ కబ్ అంటే లయన్కి బేబీ కబ్ అనమాట. హార్స్కి బేబీ ఏంటంటే ఫోల్, హార్స్ బేబీని ఫోల్ అంటారనమాట. అర్థమైంది కదండి, ఆప్షన్ ఏ ఆన్సరు.
ఈ ఇగో ఇందులో అయితే మీకు ఈజీగా అర్థమైద్ది చూడండి. డాక్టర్, హాస్పిటల్, టీచర్ ఏమైద్ది అప్పుడు? డాక్టర్ ఉండేది హాస్పిటల్లో, అప్పుడు టీచర్ ఉండేది స్కూల్లోనే కదా. ఆప్షన్ ఏ ఆన్సర్ అండి. ఇవి నేను అందించాలనుకున్నవండి, మీకు అర్థమైనవి అని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా టఫ్గా ఇస్తున్నారండి పేపర్స్. నేను మీకు అర్థమయ్యే కొన్ని మాత్రమే తీసుకొని మీకు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను అన్నీ కూడా మీకు చెప్పట్లేదు. రోజు ఏదైతే ఎక్కువగా అడుగుతున్నారో, మండే అడిగినవి, ట్యూస్డే అడిగినవి అలాగ గ్యాదర్ చేసి మీకు చెప్తున్నాను అనమాట. ఒక రోజువే అయితే ఒక రోజు అడిగి రెండో రోజు అడగకపోతే మీకు చెప్పట్లేదు, నేను రెగ్యులర్గా అడిగితేనే చెప్తున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి అండి, నేను ప్రతిదీ టాపిక్ వైజ్ అయినా సరే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికి నేను అందించాలనుకున్న వీడియో అయితే ఇంతేనండి, ఇన్ఫర్మేషన్ ఇంతే. Thank you so much అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్లో ఒక ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ బటన్ ఉంటుందండి, ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక చిన్న హైప్ ఇవ్వండి. Thank you so much అండి.